లార్డ్. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాం. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. తన సేవకుణ్ణి దేవుడు ఎక్కడ దాచినాడంటండి? తన చేతి నీడలో ఆయన దాచి ఉన్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని దేవుడు తన చేతుల్లో దాచి ఉన్నాడు. ఇంక మళ్ళీ ఇంకో మరి యెషయా గ్రంథంలోనే మనం చూస్తా ఉన్నాం, నా అరచేతుల మీద నేను చెక్కుకొని ఉన్నాను, తల్లైనా మరుస్తుంది కానీ నేను నిన్ను మరవను, నీ యొక్క ప్రాకారం నా ఎదుటనే ఉన్నాయి అని దేవుడు తన సేవకుల గురించి, తన ప్రజల గురించి, రక్షింపబడిన వారి గురించి ఇస్తున్న యొక్క వాగ్దానము, ఆశీర్వాద వచనం చూస్తా ఉన్నాం. తన చేతుల నీడలోనే మనల్ని దాచి ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడుతా ఉన్నాడు, మనల్ని సంరక్షిస్తా ఉన్నాడు. ఆయన దృష్టి మన మీదనే ఉంది. ఇజ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆమెన్, హల్లెలూయా. గర్భంలో రూపింపబడినప్పటి నుంచి ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు, ఆయనను మనల్ని నిర్మించున్నాడు. ఈ అధ్యాయంలో మరి నలభై తొమ్మిదో అధ్యాయంలో మొదటి నుంచి మనం కింది వచనాలు చదువుకుంటే, ఆయనే మనల్ని ఏర్పరచుకున్నట్లు, గర్భంలో నుంచే మనల్ని ప్రత్యేకపరిచినట్లు, మరి దేవుడు మనలో ఆయనను మహిమపరుచుకుంటాడు అన్న వచనాన్ని కూడా కింద మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆయనను మనల్ని దాచి ఉన్నాడు, సంరక్షించే దేవుడుగా ఉన్నాడు, మనల్ని ఆయన మహిమ నిమిత్తం వాడుకునే దేవుడుగా ఉన్నాడు, ఆయన ఆయన మన ద్వారా మహిమ పొందుకునే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా ఒక సందర్భంలో ఏమన్నారండి, మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఆమేన్, హల్లెలూయా. మీరు బహుగా ఫలించాలనేది దేవుని చిత్తము కదండి. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని కూడా యేసు ప్రభు వారు చెప్పినారు కదండి. మనం యేసులో ఉంటే, యేసయ్య మనలో ఉంటే, ప్రభు మార్గంలో మనం ఉంటే, దేవుని చేతిలో మనం ఉంటే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. మన ద్వారా దేవుడు మహిమ పొందుకుంటాడు. మన జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలి అన్నది దేవుని చిత్తం. ఇజ్రాయేలు ప్రజల్ని ఏ విధంగా దేవుడు ప్రత్యేకపరిచినాడో, ప్రత్యేకంగా వారిని ఆశీర్వదించినాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఏ విధంగా వారిని ఉంచినాడో, నూతన నిబంధనలో క్రీస్తు సంఘాన్ని దేవుడు ప్రత్యేకపరిచినాడు. రక్షింపబడిన బిడ్డలను దేవుడు ప్రత్యేకపరిచినాడు. నీవు ప్రత్యేక జనంగా జీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేము ప్రత్యేకంగా జీవించాలి, నీకు సాక్షిగా ఉండాలి, నీ చేతుల నీడలో మేము ఉండాలి. అయ్యా, మీరు మమ్మల్ని సంరక్షించే దేవుడుగా ఉన్నారు. మమ్మల్ని హెచ్చించండి, దీవించండి, ఆశీర్వదించండి. మా ద్వారా మీరే మహిమ పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.